ఘనంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం. తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను శనివారం మండపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు గారు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరితో కలిసి ఘనంగా నిర్వహించారు. తొలుత పార్టీ జెండాను ఆవిష్కరించి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం స్థానిక ఎన్టీఆర్ జంక్షన్ వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం అందరికీ స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ల మాట్లాడుతూ తెలుగువారి ఆత్మ గౌరవాన్ని ప్రపంచ నలుమూలల చాటి చెప్పిన మహనీయుడు ఎన్టీఆర్ అన్నారు. రాష్ట్రానికి ఆయన చేసిన సేవలు చిరస్మరణీయమని కొనియాడారు.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను ఎందుకు మాట్లాడుతున్నాను? సత్యరెడ్డి గారు మాట్లాడారు కాబట్టి మాట్లాడుతున్నాను, లేకపోతే మాట్లాడకూడదు అనుకున్నాను. ఎవరు దుర్రుచులు కొట్టినా, ఎవరు ఏం చేసినా ఆవేశపడకండి, తొందరపడకండి. మన గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం, అందులో ఏం డౌట్ లేదు. మీకు అర్థమైందా? ఆవేశపడకండి. వాళ్ళు అన్నారు మనం ఏమొద్దు, మనందరం కూడా ఐకమత్యంగా వందల మంది ఉండొచ్చు, 10 మంది ఉండొచ్చు, మన 10 మంది లేదా 20 మంది ఐకమత్యంగా మన పని చేద్దాం. మన టైంలో పసలపూడికి మంచి పేరు తీసుకొద్దాం. నెక్స్ట్ వచ్చేది కూటమి ప్రభుత్వం, అందులో ఏం డౌట్ లేదు. ఖచ్చితంగా కూడా మన గవర్నమెంట్ వస్తుంది. ప్రజలు అర్థం చేసుకున్నారు, పరిపాలన ఎలా ఉందో ప్రజలకు తెలుసు, అంత ముందు ఎలా ఉంది, ఈ రోజు ఎలా ఉన్నదని. మీరు ఎవరో కూడా ఇబ్బంది ఇవ్వద్దు, పడొద్దు. మీకు అర్థమైందా? ఎవరు కూడా ఆవేశపడకండి. పడకుండా మన పార్టీని ముందుకు తీసుకుపోదామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఏమండి? అప్పులు గారు రండి. సమానం.